అందరికీ నమస్కారం. Welcome to Film and Faith YouTube channel. కుజ దోషాలకు కానీ, రాహు కేతు గ్రహ దోషాలకు కానీ, వివాహ ప్రాప్తికి కానీ, సంతాన ప్రాప్తికి కానీ, పిల్లల అభివృద్ధి కోసం కానీ, ఏ ఒక్కదానికైనా సరే ఈ ఒక్క స్తోత్రం చదివినా లేకపోయినా విన్నా చాలండి. అదేదో కాదు, శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం.
శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖపంకజ పద్మబంధో, శ్రీసాది దేవ గణపూజిత పాదపద్మ, వల్లీసనాథ మమదేహి కరావలంబం. దేవాది దేవనూత దేవగణాదినాథ, దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద, దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే, వల్లీసనాథ మమదేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్, తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ, శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప, వల్లీసనాథ మమదేహి కరావలంబం. క్రౌంచ సురేంద్ర పరిఖండన శక్తిశూల, పాసాది శస్త్ర పరిమండిత దివ్యపాణే, శ్రీకుండలీస ధృతతుండ శిఖీంద్రవాహ, వల్లీసనాథ మమదేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య, దేవేంద్ర పీఠ నగరం దృఢచాపహస్తం, శూరం నిహత్య సురకోటి విరీడ్యమాన, వల్లీసనాథ మమదేహి కరావలంబం. హారాది రత్న మణియుక్త కిరీటిహార, కేయూర కుండల లసత్కవచాభిరామ, హే వీర తారకా జయామర బృందివంద్య, వల్లీసనాథ మమదేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రై, పట్టాభిషక్త హరియుక్త పరాసనాథ, వల్లీసనాథ మమదేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దృష్ట్యా కామాది రోగ కలశీకృత దుష్టచిత్తం, భక్త్వాతు మా మవ కళాధర కాంతికాంత్యా, వల్లీసనాథ మమదేహి కరావలంబం. ఫలశ్రుతి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం హే పఠంతి ద్విజోత్తమః, తే సర్వే ముక్తిమాయంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతురుత్థాయ పఠేత్, కోటి జన్మ కృతం పాపం తత్క్షణాత్ దేవ నశ్యతి.